అందరికీ శుభోదయం. మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆరు వసంతాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఈరోజు ఆ, మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ టీము కొండకర్ల ఇచ్చా ఫౌండేషన్లో ఉంది. ఇక్కడ ఈ హోమ్ తాలూకా గొప్పతనం ఏంటంటే ఆ, మధు అమ్మగారు ఆవిడ ఆ, ఎక్కడి నుంచో వచ్చి మన ఆ, విశాఖపట్నం ప్రజల ఆ, కోసము ఇక్కడ ఒక హోమ్ ఇచ్చా ఫౌండేషన్ అనే హోమ్ స్థాపించి చాలా ఆ, ఇక్కడ ఏదైతే ఏదైతే ప్రజలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆ, ఎక్కడ ఎక్కడ ఉన్న ప్రజలందరినీ తీసుకొచ్చి వీళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఈ ఇచ్చా ఫౌండేషన్ అనేది చాలా ట్రాన్స్పరెంట్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అమ్మగారు మధు అమ్మగారు అక్కడ ఉన్న ఇక్కడ టీం అందరు కూడా వాళ్ళ సొంత పిల్లల్లాగా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా వీళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటారు. ఈ హోమ్ తాలూకా ఈ గొప్పదనాన్ని తెలుసుకొని మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ కూడా గత ఆరు సంవత్సరాలుగా ఆ, ఈ హోమ్కి ఆ, మాకు తోసినంతగా ఈ హోమ్కి మేము హెల్ప్ చేస్తూ వస్తున్నాం. అలాగే ఆ, ఇందులో ఇలాంటి మంచి కార్యక్రమంలో మా మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్కి హెల్ప్ చేయడానికి అవకాశం ఇచ్చిన మధు అమ్మగారికి ఈ సందర్భంగా మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మధు అమ్మగారు మాట్లాడుతున్నారు.
బాహుబలి బాహుబలి.
అక్కడ మానవతా మానవతా సేవా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్కి నేను చాలా చాలా thanks చెప్తాను.
కొంచెం దగ్గర. సేవా చారిటబుల్ ట్రస్ట్.
సిక్స్ ఇయర్స్ నుంచి ఆ, అక్కడ వచ్చి మన పిల్లలకి సహాయత ఇస్తే అంటే నేను నాకు చాలా గ్రాటిట్యూడ్ ఉంది. And I hope in future also మా మీది రిలేషన్షిప్ నాతోటి ఫర్ ఎవర్ రిలేషన్షిప్ అయిపోతుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ గురించి నేను కూడా చాలా బిలీవ్ చేస్తాను. I am so grateful కే మీకు తెలిసిపోయింది కి ఇక్కడ అన్ని పని చేస్తే అంటే ట్రాన్స్పరెంట్గా పని చేస్తే no question of Hera Pheri or anything or pocketing money or anything. మా పిల్ల ఈ అందరు పిల్లలు అందరు స్టాఫ్ అండ్ టీమ్కి ఓన్ పిల్లలు లాగా చూస్తారు. సో మానవతా సేవ చారిటబుల్ ట్రస్ట్కి నేను చాలా చాలా thanks చెప్తాను ఫర్ ఆల్.
స్టార్ట్.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మానవతా సేవ చారిటబుల్ ట్రస్ట్ వారు ఆరవ యానివర్సరీ సందర్భంగా మా ఇచ్చా ఫౌండేషన్ పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా సహాయం చేసినందుకు ధన్యవాదాలు. అండ్ పిల్లలందరికీ కోసం కూడా అండ్ రైస్ కుక్కర్ని ప్రొవైడ్ చేశారు. ఆరు సంవత్సరాల నుంచి పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా కంటిన్యూగా మంత్లీ ఒక త్రీ ఫోర్ స్పాన్సర్స్ని తీసుకొస్తూ మాతో ఫ్యామిలీలా కలిసి మా అందరికీ సహాయం చేసినందుకు ధన్యవాదాలు. ఇలాగే మీ సహాయం మాకు ఎప్పుడూ కూడా ఉండాలని మీ మానవతా సేవ చారిటబుల్ ట్రస్ట్ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. And happy sixth anniversary Manavata Seva Charitable Trust. Thank you.
Baahubali Baahubali.